దేశమంతా కూడా కులగణన జరగాలి అన్న డిమాండ్ వచ్చింది. ఎందుకంటే తెలంగాణలో, కర్ణాటకలో కులగణన చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి మద్దతు వచ్చింది కాబట్టి, ఆ తర్వాత దేశవ్యాప్తంగా ముఖ్యంగా బీసీల నుండి ఈ కులగణన జరగాలి అన్న డిమాండ్ పెరిగింది కాబట్టి బీజేపీ పార్టీ కులగణన చేయకపోతే రాబోయే ఎన్నికల్లో, స్టేట్ ఎలక్షన్స్లో బీజేపీ పార్టీకి నష్టం జరుగుతుంది అని గ్రహించిన బీజేపీ పార్టీ ఈరోజు కులగణనకి ఒప్పుకుంది. కేవలం ఒత్తిడి వల్ల, కేవలం రాజకీయ అవసరానికి, ఇష్టంగా కాదు. అయినా కూడా ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటం వల్ల ఈ విజయం లభించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా స్వాగతిస్తుంది. ఇప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రతి 10 సంవత్సరాలకు చేయాల్సిన జనగణన ఇంతవరకు మీ పుణ్యమాని జరగలేదు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికైనా మీరు జనగణన, ఈ కులగణన ఎప్పుడు చేస్తారో, దీనికి టైం లైన్ ఏమిటో, ఎప్పటికల్లా పూర్తి చేస్తారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, దీని టైం లైన్ బయట పెట్టండి. టైం బౌండ్గా ఎప్పటిలోగా పూర్తి చేస్తారో బీజేపీ దీనికి సమాధానం చెప్పాలి. అంతేకాదు, రిజర్వేషన్కు సంబంధించి కూడా ఆర్థికంగా వెనుకబడిన అన్ని కులాల వారికి కూడా న్యాయం జరగాలి అంటే ఇప్పుడున్న రిజర్వేషన్ పర్సంటేజ్ మీద చర్చ జరగాలి. ఆ రిజర్వేషన్ పరిమితిని పెంచాలి. దీని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరిపించాలి అని బీజేపీని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, పక్క రాష్ట్రంలో తెలంగాణలో కులగణన చేసినప్పుడు వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి కొన్ని వందల క్వశ్చన్స్ ఫార్మాట్గా తయారు చేసి అద్భుతంగా చేశారు. అదే ఫార్మాట్ని ఫాలో అవ్వాలని కోరుతున్నాము. ఒకవేళ లేదు మీరు కాము అనుకుంటే దాంట్లో లోపాలేమిటో చెప్పండి, మీ ఫార్మాట్ ఏమిటో కూడా ప్రజలకు చెప్పండి, అది ముందే బయట పెట్టండి, దాని మీద డిస్కషన్ పెట్టండి. అన్ని జరిగిన తర్వాత ఈ కులగణన జరగాలి, అది కూడా తొందరగా జరగాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. వాళ్ళు కౌరవులు అంతే కదా, అంతమంది ఉన్నారు, అంత జనాభా ఉన్నారు, వాళ్ళు కౌరవులు కాక ఏమవుతారు? అమ్మా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మోడీ మనకి ఒకటి కాకపోతే ఒకటైనా న్యాయం చేస్తుంటే సరే నేను గాంధారినని నేను ఒప్పుకుంటా, కానీ ఎటు చూసినా నాకు కనిపించడం లేదు కదా. ఎటు చూసినా ఒక్క మేలైనా కనిపిస్తే సరేలే అనుకోవచ్చు. స్పెషల్ స్టేటస్ ఇచ్చారా అంటే స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. పోలవరం ప్రాజెక్టు సరిగ్గా కడుతున్నారు అంటే అది కట్టడం లేదు. కడప స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందా అంటే అది రావటం లేదు. వైజాగ్ స్టీల్ ప్రైవేటైజ్ కాకుండా చేస్తారా అంటే అది చేయటం లేదు. ఏది ఒక్కటంటే ఒక్కటి కూడా చేయకపోతే ఇక అమరావతిని మాత్రం వీళ్ళు అభివృద్ధి చేస్తారు అని ఎలా నమ్మాలి? నేను కాదు గాంధారిని, వాళ్ళందరూ కౌరవులు.